Chikati deepalu ఐదవ భాగం. భారతి రాజశేఖరంతో హైదరాబాద్ వచ్చేసింది. భారతి హైదరాబాద్ రావడం కరుణకు సంతోషం కలగజేసింది. ఊళ్ళో ఉంటుంది, అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉండొచ్చు, ఏమీ తోచకపోతే వాళ్ళింటికి వెళ్ళి రావచ్చు అనుకుంది. హైదరాబాద్ వచ్చిన మూడో రోజున కాబోలు సాయంత్రం పూట ఇద్దరూ కరుణ రూము వెతుక్కుంటూ వచ్చారు. కరుణ అంతకైదు నిమిషాల క్రిందటే ఆఫీస్ నుంచి వచ్చి బద్ధకంగా పడుకునుంది. తలుపులు తట్టిన శబ్దమవుతే తీస్తే ఎదురుగా భారతి, రాజశేఖరం. రండి రండి అంటూ సంతోషంగా ఆహ్వానించింది. అసలు తనే వాళ్ళిద్దరినీ తన రూంలోకి ఆహ్వానించాలని అనుకుంటోంది కరుణ. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అందుకని ఓ ఆదివారం ఇద్దరినీ భోజనానికి పిలవాలని అనుకుంటుంది. మామూలు రోజులైతే ఆఫీస్ హడావిడి అయిపోతుంది. రాజశేఖరం, భారతి లోపలికొచ్చారు. చూశారా, మీ ఇల్లు వెతుక్కుంటూ మేమే వచ్చేశాం అన్నాడు రాజశేఖరం నవ్వుతూ. చాలా మంచి పని చేశారు. నేనే మీ ఇంటికి వచ్చి రమ్మని చెబుదామనుకుంటున్నాను. నా ఇల్లు చిన్నది, ఇలా కూర్చోండి మంచం మీద అంది కరుణ కూడా నవ్వుతూ. అందుకే నేను చెప్పాను, పిలవకుండా వెళ్ళడం ఏమిటండి, అక్కయ్య వచ్చి పిలిచాక వెళ్దామనుకున్నాను నేను. ఎందుకంటే ఇల్లు తెలియదు కదా అందుకని. కానీ అడ్రస్ పుచ్చుకొని ఆయనే వెతుక్కుంటూ వచ్చారు అంది భారతి మంచం మీద కూర్చుంటూ. అవును మరి, వదినగారు వచ్చి మనల్ని పిలవాలనే ఫార్మాలిటీ ఏమిటి? హైదరాబాద్లో ఇన్నాళ్ళ నుంచి ఉంటూ అడ్రస్ పుచ్చుకొని ఇల్లు పట్టుకోలేం అన్నాడు రాజశేఖరం కూడా భారతి పక్కన కూర్చుంటూ. ఏమైతేనే నే పిలవాలని అనుకోకుండా వచ్చారు, అదే సంతోషం. మంచినీళ్లు కావాలా అని అడిగింది కరుణ. నాకొద్దు వెంటనే అంది భారతి. నాకు కొంచెం ఇవ్వండి రాజశేఖరం అడిగి తాగాడు. ఇంత చిన్న గదిలో ఎలా ఉంటున్నావక్కయ్యా? గది నలుమూలలా చూస్తూ అడిగింది భారతి. ఏం చేస్తాం, ఇంతకంటే పెద్ద గది దొరకదు. దొరికినా మరో యాభై రూపాయలు అద్దె ఉంటుంది. హైదరాబాద్లో అద్దెకిళ్ళు దొరకడం సులభం కాదని మరిదిగారు నీకు చెప్పే ఉండాలి అంది రాజశేఖరం వంక చూసి నవ్వుతూ. చెప్పడం ఏమిటి, తనే స్వయంగా తెలుసుకుంటుంది అన్నాడు రాజశేఖరం భారతి వంక చూసి నవ్వుతూ. ఇప్పుడు మీకు దొరికిన ఇల్లు సౌకర్యంగా ఉందా? భారతిని అడిగింది. ఆ టూ రూమ్స్, కిచెన్ అన్నీ ఉన్నాయి కానీ నీళ్లకి మాత్రం కొంచెం ఇబ్బంది అంది భారతి. కూర్చోండి, కొంచెం కాఫీ పెడతాను అంటూ చీర చెంగు దోపుకొని ఆ ప్రయత్నంలో పడింది కరుణ. వద్దు వదిన గారు, కూర్చుని మాట్లాడండి, ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చినట్లున్నారంటూ వారించాడు రాజశేఖరం. అవును, ఆఫీస్ నుంచి వచ్చాక నేను కాఫీ తాగలేదు, నేను కూడా చేసుకోవాలి కదా అంటూ స్టవ్ అంటించడంలో మునిగిపోయింది కరుణ. తర్వాత ఏదైనా కాస్త టిఫిన్ చెయ్యాలనుకుని తొందరగా అయిపోయేది ఏముంది అని ఆలోచించిందో క్షణం. ఉప్మా చెయ్యాలనిపించలేదు. కాసిని ఉల్లిపాయలు తరిగి పకోడీలు వేద్దామని బుట్టలో ఉన్న ఉల్లిపాయలు ముందు వేసుకుని కూర్చుంది చాకు తీసుకుని. అది చూసి ఇప్పుడేమీ చెయ్యకక్కయ్యా, కాఫీ ఇవ్వు చాలు అంది భారతి.
పర్వాలేదులేవే, మీరు కబుర్లు చెబుతూ ఉండండి, నిమిషంలో చేస్తానుగా అని ఒక్క క్షణం ఆగి, మీకే కాదు నాకు కూడా చేసుకుంటున్నాను. ఆఫీస్ నుంచి రాగానే ఏదైనా తినాలనిపిస్తుంది, ఒక్కదానికి చేసుకోవాలంటే బద్ధకం. ఈరోజు మీ పేరు చెప్పి అంది కరుణ ఉల్లిపాయ ముక్కలు తరుగుతూ. భారతి రాజశేఖరం నవ్వారు. తర్వాత కరుణ పకోడీలు చేస్తున్నంతసేపు వదినగారు వదినగారు అంటూ రాజశేఖరం ఏవో కబుర్లు చెప్తూనే ఉన్నాడు. రాజశేఖరం మంచి మనిషి, మాట నేర్పరితనం బాగా ఉంది. గలగలలాడుతూ తను నవ్వుతూ అందరినీ నవ్విస్తూ కబుర్లు చెప్తాడు. ఆ కబుర్లు అతిశయోక్తిగా ఉండవు. మాటల్లోనే అతని మంచితనం తెలియకనే తెలిసిపోతుంది. అది గమనించి కరుణ ఎంతగానో అనుకుంది, భారతి అదృష్టవంతురాలు అటువంటి భర్త దొరికినందుకు అని. కానీ భారతికి మాత్రం అతనంతగా నవ్వుతూ మాట్లాడటం ఇష్టం లేకపోయింది. అతను కరుణతో మాట్లాడుతున్నంతసేపు, అసలు అక్కడ కూర్చున్నంతసేపు ముభావంగా ఉండిపోయింది. ముగ్గురు కాఫీ టిఫిన్లు ముగించారు. తర్వాత కూడా రాజశేఖరం ఏవో కబుర్లు చెబుతూ కూర్చుండిపోతే ఇక వెళ్దామా అని అడిగింది భారతి. ఆ అడగడంలో ఎక్కడో లీలగా అసహనం ధ్వనించింది. అతను ఎక్కువగా మాట్లాడడం భారతికి ఇష్టం లేదని గ్రహించేసింది కరుణ. రేపు ఆదివారం మీరిద్దరూ ఉదయమే ఇక్కడికి వచ్చేయండి, నాకు ఆఫీస్ ఉండదు, ముగ్గురం సరదాగా ఎంజాయ్ చేయొచ్చు, రోజంతా భోజనాలు అవి చేసి సాయంత్రం తిరిగి వెళ్ళొచ్చు అంది కరుణ. వాళ్ళు వెళ్తామని లేస్తే వీలైతే చూస్తాం, ఆ రోజు మరే ప్రోగ్రాం లేకపోతే వస్తాం అంది భారతి. వదినగారు అంతలా పిలుస్తుంటే వేరే ప్రోగ్రాం ఎందుకు వేసుకుంటాం, తప్పకుండా వస్తాం వదినగారు, కానీ ఒక్క షరతు, మీరు వచ్చి మాతో నాలుగు రోజులు ఉండండి అన్నాడు రాజశేఖరం. భారతి అనవలసిన మాట రాజశేఖరం అంటున్నాడని గ్రహించింది కరుణ. చెల్లెలు తనని పిలవాలి, కానీ పిలవడం భారతికిష్టం లేదు. ఆ సంగతి తనకు తెలుసు. అయినా నాలుగు రోజులు ఉండమని పిలిచినా తను వెళ్ళి ఉంటుందా ఆ కొత్త దంపతుల మధ్య? కానీ మాట వరుసకైనా మా ఇంటికి రా అని భారతి పిలవకపోవడం ఆశ్చర్యమనిపించింది కరుణకు. అలాగే లేండి, ఒక ఊళ్ళోనే ఉన్నాం కదా, ఇంకా రాకుండా పోకుండా ఎలా కుదురుతుంది అంది కరుణ భారతి వినేటట్లుగా. ఇద్దరూ సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. భారతికి తనంటే ఎందుకంత ద్వేషం, తనేం తప్పు చేసింది అన్నది ఎప్పుడూ అర్థంకాని ప్రశ్నగా మిగిలిపోతుంది కరుణకు. అనాకారిగా పుట్టడం తప్పించి మరో కారణమంటూ ఏమీ కనిపించడం లేదు. అందుకే కరుణకు నవ్వొస్తుంది. అనాకారిగా పుట్టడం తన తప్పు కాదు, కానీ మనుషులు ఎందుకిలా ప్రవర్తిస్తారు అనిపిస్తుంది. లోకంలో అందరూ భారతిలా అందమైన వాళ్లలానే ఉన్నారా అనుకుంటూ ఉంటుంది. భారతికి తనని చూస్తే ఎప్పుడూ చిరాకే, మరేదో చులకన భావమే. తను అందంగా ఉన్నానని గర్వం ఉంటే ఉండొచ్చు, కానీ అందం లేని వాళ్ళని చీదరించుకోమని లేదే, అందులోనూ తోడబుట్టిన అక్కయ్యని. రాజశేఖరం ఎంత బాగా మాట్లాడతాడు, తనంటే అతనికి ఎంత గౌరవం, అభిమానం. వదినగారు అంటూ ఎంతో నిండుగా పిలుస్తూ మాట్లాడతాడే, అతనికున్న అభిమానం కూడా లేదు భారతికి. అయినా భారతికి తనంటే అభిమానం లేదని ఎందుకనుకోవాలి తను? భారతి స్వభావం, ఇంకా చిన్నతనం, కాలం గడిచిన కొద్దీ మనిషికి విలువ ఇవ్వడం నేర్చుకుంటుంది. అయినా భారతి స్వభావం తనకి తెలియంది కాదు కదా.
తెలిసిందే. చిన్నప్పటి నుంచి తనకు తెలుసు. ఏదో చిన్నతనం ఇంకా వదిలిపోలేదు భారతిలో. రాజశేఖరం సాహచర్యంలో భారతి తప్పకుండా మారుతుంది అనుకుంది కరుణ. అన్నట్లుగానే ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకంతా వచ్చారు భారతి రాజశేఖరం. కరుణ రెండు పిండి వంటలతో సహా వంట చేసి ఇద్దరికీ ఆతిథ్యం ఇచ్చింది. సాయంత్రం అయ్యే వరకు సరదాగా ముగ్గురు పేకాడుకున్నారు. సాయంత్రం భోజనం కూడా చేసి బయలుదేరారు భారతి రాజశేఖరం. మీరు మాతో రెండు రోజులు గడపాలి మా ఇంటికొచ్చి అన్నాడు రాజశేఖరం. అలాగే లేండి, తప్పకుండా వస్తానంది కరుణ. అలాగే అని కాదు, తప్పకుండా రావాలి, ఎప్పుడొస్తావు అని అడిగింది భారతి. ఆ అడగడం తీరు తప్పనిసరిగా అడిగినట్లుగా అనిపించింది. అంతేకాదు, ఎవరో చెప్పి చేయించినట్లుగా అనిపించింది. అయినా కరుణ పట్టించుకోలేదు. తప్పకుండా భారతి, అక్క చెల్లెళ్ళం ఒకళ్ళకొకళ్ళం రాకుండా చూసుకోకుండా ఎలా కుదురుతుంది, వీలైనప్పుడు తప్పకుండా వస్తాను అంది కరుణ. రాజశేఖరం భారతి వెళ్ళిపోయారు. ఆ ఆదివారం సంతోషంగా సంతృప్తిగా గడిచిపోయింది. రాజశేఖరం భారతి రావడం ఎంతో ఆనందాన్ని కలుగజేసింది కరుణకు. ఆ నూతన దంపతులను చూస్తుంటే మనసు ఆనందంతో నిండిపోతోంది. రాజశేఖరం భారతిని ఎంతో అపురూపంగా చూసుకుంటాడు. ఆ సంగతి భారతి గురించి అతను మాట్లాడే ప్రతి మాటలో, చూసే ప్రతి చూపులో తెలిసిపోతూనే ఉంటుంది. చక్కని జంట అని అనుకోకుండా ఉండలేకపోతుంది కరుణ వాళ్ళని చూసినప్పుడల్లా. కనిపించినప్పుడల్లా రాజశేఖరం భారతి చెబుతూనే ఉన్నారు రమ్మనమని. అప్పుడు వస్తా ఇప్పుడు వస్తా అని చెబుతూనే ఉంది కానీ వెళ్ళనే లేదు కరుణ. ఒకటి రెండు సార్లు రాజశేఖరం తన ఆఫీస్ నుంచి కరుణ ఆఫీస్కి ఫోన్ కూడా చేశాడు. అన్నిసార్లు చెబుతున్నా వెళ్లకుండా ఉండడం మూర్ఖత్వం అవుతుందనుకున్న కరుణ వెళ్ళి ఒకరోజు ఉండి వద్దామని బయలుదేరింది. మరో జత బట్టలు తీసుకువెడితే ఉండిపోమ్మంటారేమోనని వేరే చీర కూడా తీసుకోకుండా కట్టుబట్టలతోనే వెళ్ళింది ఓ ఆదివారం. రాజశేఖరం కూడా ఇంట్లోనే ఉన్నాడు. కరుణను ఎంతో సంబరంగా ఆహ్వానించాడు. భారతి మాత్రం రా అంటూ ముక్తసరిగా పలికింది. అది గమనించి మనస్సు చివుక్కుమందో క్షణం కరుణకు. కానీ అంతలోనే సర్దుకుంది. ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంది. ముందు గది డ్రాయింగ్ రూమ్, పక్క గది బెడ్రూమ్, కిచెన్. ఇల్లు అంతే అయినా ఇంట్లో సామాన్లు సర్ది పెట్టుకోవడంలో మంచి నైపుణ్యం ఉంది. ఎక్కడివక్కడ నీట్గా సర్ది ఉన్నాయి. కొత్త సంసారం కదా, ఎక్కువ సామాన్లు అవి ఉండవనుకుంది కానీ ఫర్నిచర్తో సహా అన్నీ ఉన్నాయి. పెళ్లి కాకముందరే ఇంటికి కావలసిన అన్ని వస్తువులు అమర్చుకున్నాడు కాబోలు. ఎంత శ్రద్ధ అనిపించింది. అతనిది చాలా కళాహృదయం అని చెప్పక చెబుతున్నాయి గది గోడలకి తగిలించి ఉన్న చక్కని తైలవర్ణ చిత్రాలు. ఇంట్లో వస్తువులు సర్దుకున్న తీరు చూస్తుంటే భారతి ఇంత నేర్పరిగా ఇల్లు సర్దేయడం ఎప్పుడు నేర్చుకుంది అనుకుంది కరుణ.
మనసులో మాట గ్రహించిన వాడిలా, ఇల్లు ఇంత చక్కగా మీ చెల్లెలు సర్దింది అనుకుంటారేమో, ఏం కాదు నేను సర్దానండి అన్నాడు రాజశేఖరం భారతి వంక చిలిపిగా చూస్తూ. అది సంగతి అని మనసులో అనుకొని, అదేమిటి మా చెల్లెలికి రాదనుకున్నారేమిటి ఇల్లు సర్దడం అంటూ వెనకేసుకొచ్చే ధోరణిలో అంది కరుణ. అవును కదా, బాగా వచ్చు, నేను సర్దినవి కూడా స్థానచలనం పొందుతుంటాయి అటూ ఇటూ కాకుండా అన్నాడు చిలిపిగా భారతితో. భారతి మూతి ముడుచుకుంది. మా అక్కయ్యకు తెలుసులేండి నేను చేయగలనో లేదో అంది. రాజశేఖరం ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి కరుణ వంక చూశాడు. చెల్లెల్ని వెనకేసుకొస్తున్నారా అంటూ. ఇప్పుడు కాకపోయినా ఒకరోజు చూస్తే అదే వస్తుందిలేండి అంది కరుణ నవ్వుతూ. ఆ రోజంతా చాలా సరదాగా గడిచిపోయింది. రాత్రి భోజనాలు కాగానే బయలుదేరింది కరుణ ఇంకా వెళ్తానంటూ. అదేమిటి మీరు రెండు రోజులుండేలా రమ్మన్నాం, ఇప్పుడు మీరు వెళ్తానంటారేమిటి అంటూ అడ్డుకున్నాడు రాజశేఖరం. పర్వాలేదు, ఇంకోసారి వస్తాను, ఈ ఊళ్ళోనే ఉంటున్నాం కదా అంది కరుణ. అదేం లేదు, మీరుండిపోండి, రేపు వెడుదురుగాని అంటూ పట్టుబట్టినట్లుగా అన్నాడు రాజశేఖరం. రేపు ఆఫీసుంది, వెళ్ళాలి, ఇక్కడి నుంచే వెళ్ళొచ్చు, లేకపోతే రేపొక్కరోజు సెలవు పెట్టేయండి. ఇది మరీ బాగుంది, ఆఫీస్కి సెలవు పెట్టి ఇక్కడ చేసేదేముంది నవ్వుతూ అంది కరుణ. అక్కడే ఉండి ఇది వింటున్న భారతి, అది వెళ్ళిపోతానంటుంటే మీరెందుకంత బలవంతం చేస్తారు అంది నొసలు చిట్లించి చూస్తూ. వచ్చిన వాళ్ళు వెళ్తాననక ఉంటానంటారేమిటి, మనమే చెప్పాలి గాని, పైగా వచ్చిన మనిషి పరాయి వ్యక్తి కూడా కాదు కదా అన్నాడు రాజశేఖరం. అక్కగారంటే భారతికి ఏమాత్రం అభిమానం ఆప్యాయత లేవని ఈ కొద్ది రోజుల్లోనే తెలిసిపోయింది రాజశేఖరంకి. అందుకే మరింత పట్టుబట్టి కరుణను ఉండిపోమ్మని అడిగాడు. కరుణకు భారతికి మధ్య పెద్దగా ఏ గొడవలు జరిగి ఉండవని, జరిగిన స్వంత అక్కా చెల్లెళ్ళు కనుక వైరం పెంచుకోరని అనుకున్నాడు రాజశేఖరం. రూపంలో ఇద్దరికీ ఎంత తేడా ఉంది, గుణాల్లో కూడా అంత తేడా ఉంది అనుకున్నాడు. భారతి ఎంత అందమైనదో దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది కరుణ. భారతి ఎంత అహంకార పూరితమైనదో కరుణ అంత నమ్రతగా ఉంటుంది. చూడగానే అక్కా చెల్లెళ్ళని ఎవరూ అనుకోరు. రాజశేఖరం అతి బలవంతం మీద మరునాడు ఆఫీసుకు సెలవిచ్చేసి ఉండిపోక తప్పలేదు కరుణకు. కరుణ ఉండకుండా వెళ్ళిపోతుందనుకుందే గాని ఉంటుందనుకోలేదు భారతి. కరుణ ఉండిపోవడం ముఖం అప్రసన్నంగా పెట్టుకుంది భారతి. అది గమనించిన కరుణ మనసు మరలా చిన్నబోయింది. అప్పటికప్పుడు వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది కానీ రాజశేఖరం మాటని తోసిపుచ్చలేకపోయింది. మరుసటి రోజు సోమవారం రాజశేఖరం ఆఫీస్కి ఫోన్ చేసి భోజనం చేసి వెడతాడు రోజు. అందుకని భారతి వంట చేస్తుంటే నేను చేస్తాలే ఈ పూట, ఊరికే కూర్చుంటే నాకు తోచడం లేదంటూ కరుణ వచ్చింది. భారతి తేలిగ్గా ఊపిరి పీల్చుకొని వంట పని కరుణకు అప్పగించేసి వెళ్ళి ముందు గదిలో కూర్చుంది. అదేమిటి వంటిల్లు మీ అక్కయ్య గారికి అప్పచెప్పేశావు ఉన్న ఒక్క పూట అన్నాడు రాజశేఖరం కరుణ వంటింట్లో వంట చేస్తూ ఉండడం చూసి. పర్వాలేదులేండి, నాకే తోచక చేస్తున్నా అంది కరుణ. ముగ్గురి వంట ఎంతసేపు చెయ్యాలి, అరగంటలో పూర్తి చేసి తను ముందు గదిలోకి వచ్చింది కరుణ.
రాజశేఖరం ఆఫీస్కెళ్లే హడావిడిలో ఉన్నాడు. భారతి అతని వెనకాలే అంటిపెట్టుకుని తిరుగుతూ ఏదో చెబుతూనే ఉంది. మాటిమాటికి అతన్ని రాసుకుంటున్నట్లుగా నుంచోవడం, అతని భుజం మీద చెయ్యి వేసి మాట్లాడుతూ ఉండడం ఎబ్బెట్టుగా అనిపించింది కరుణకు. భారతి అంత బొత్తిగా మర్యాద తెలియనంతటి చంటిపిల్ల కాదు. ఎవరూ లేనప్పుడు ఎలా ఉన్నా ఎలా తిరిగినా తనంటూ ఒక మనిషి ఇక్కడున్నదన్న ఇంగిత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అలా ప్రవర్తిస్తుందేమిటి అనుకుంది కరుణ. ఇంకా రాజశేఖరమే ఇబ్బంది పడినట్లుగా చూడసాగాడు కరుణ వంక. ఏమైనా ఆ ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది. చక్కని ఇల్లు, చక్కని సంసారం. అస్తమానం నవ్వుతూ తుళ్ళుతూ కబుర్లు చెప్పే రాజశేఖరం కరుణకు చాలా నచ్చాడు. ఆ ఇల్లు చూస్తున్న కొలది వద్దనుకున్న కరుణ మనసులో ఏదో మూల సన్నగా చిన్న బాధ. అటువంటి ఇల్లు తనకు ఉంటే అనుకుంది ఎన్నోసార్లు. వంట బ్రహ్మాండంగా ఉంది వదినగారు, మీ చెల్లెలకి నేర్పకూడదు, బియ్యంతో రోజుకో రకం చేసి పెడుతుంది భోజనం చేస్తూ అన్నాడు రాజశేఖరం. ఆడవాళ్ళకి వంట నేర్పే వంట వేరే నేర్పడం ఎందుకండి, అదే వస్తుంది అంది కరుణ. ఏమో ఎప్పుడొస్తుందో, ఇప్పుడు మాత్రం మహా ఇబ్బందిగా ఉంది తను కొడ్డిస్తున్న భారతి వంక చూస్తూ అన్నాడు. అవును, మా ఇంట్లో వదినలు మా అమ్మ చేసుకునేవారు, నేనప్పుడు ప మా ఇంట్లో వంట చెయ్యలేదు అంది భారతి మూతి ముడుచుకుంటూ. మరి మీ అక్కయ్య గారికి ఎలా వచ్చింది? తను చేస్తుండేది అప్పుడప్పుడు. ఓహో, ఏమైనా వంట చాలా బాగుంది మరోసారి మెచ్చుకుంటూ తింటుంటే అతని వంక కొరకొరా చూసింది భారతి. అది గమనించి గమనించినట్లుగా ఊరుకుంది కరుణ. సాయంత్రం ఏదైనా పిక్చర్కి వెళ్దాం, రెడీగా ఉండండి ఇద్దరికీ వినిపించేలా అనేసి వెళ్ళిపోయాడు రాజశేఖరం. వర్షం కురిసి వెలిసిపోయినట్లుగా అయిపోయింది అతను వెళ్ళేసరికి. పన్నెండు గంటలకంతా భోజనాలు చేసి ఇద్దరూ చెరో పుస్తకం పుచ్చుకొని కూర్చున్నారు. మాట్లాడుకోవడానికి మాటలు లేవన్నట్లు. చాలాసేపు పుస్తకం చూస్తూ కూర్చున్న కరుణకు విసుగొచ్చింది. అనవసరంగా ఆఫీస్ మాని కూర్చున్నాననిపించింది. సాయంత్రం ఐదవుతుంటే భారతి ముస్తాబు కాసాగింది సినిమాకి వెళ్ళడం కోసం. రాజశేఖరం పిక్చర్కి వెళ్దాం రెడీగా ఉండండి అని చెప్పడం వినింది కరుణ. కానీ మాట మాత్రంగానైనా భారతి ఆ మాట కరుణతో అనలేదు. చివరికి సాయంత్రం అయ్యేసరికి తనొక్కరితే రెడీ కాసాగింది. అసలు తనతో అన్నా కరుణ సినిమాకెళ్ళడానికి సిద్ధంగా లేదు. వాళ్ళిద్దరూ కొత్త దంపతులు. వాళ్ళు రమ్మన్నా మాత్రం వాళ్లతో ఎలా వెళ్తుంది? తనని రమ్మన్నా ఏదో వంకతో సినిమా మానయ్యాలనే నిశ్చయంతోనే ఉంది కరుణ. అసలు ఆ మాటే భారతి కరుణతో అనకపోవడంతో ఒక విధంగా బాధ అనిపించినా మరో విధంగా మంచిదే అనిపించింది. ఐదున్నర గంటలవుతూనే రాజశేఖరం వచ్చాడు. రెడీ అయ్యారా అంటూ. అప్పటికి భారతి చీర మార్చుకోవడం మినహాయించి మిగతా ముస్తాబంతా ముగించింది. అది గమనించిన రాజశేఖరం, ఏమిటి నువ్వు ఒక్కదానివి రెడీ అవుతున్నావు, మీ అక్కయ్య గారు రారా అని అడిగాడు. ఏమో నేను అడగలేదు, అడుగుతానుండండి అంటూ గదిలోంచి బయటకొచ్చింది భారతి.
నువ్వు కూడా మాతో సినిమాకొద్దు గాని రెడీ కావే అక్కయ్యా అంది అదేదో ఇక తప్పదన్నట్లుగా. ఆ అడగడం అనడం తీరే నచ్చలేదు కరుణకు. ఎందుకో అంత ఇబ్బందిగా ముఖం పెట్టేసి అడగడం ఇక తప్పదుగా అనుకుంది. పైకి మాత్రం పర్వాలేదు, మీ ఇద్దరు వెళ్ళిరండి, నేను ఇంట్లో ఉంటాను అంది. భారతి మళ్ళీ అడగకుండా నీ ఇష్టం అనేసి వెళ్ళిపోయింది. గదిలోకి వెళ్ళిన భారతి దానికి తలనొప్పిగా ఉందట, రాదట అంటూ రాజశేఖరంతో చెబుతూ ఉండడం వినిపించి కరుణ తెల్లబోయింది. ఎలాంటి మనిషి భారతి అని అనుకోకుండా ఉండలేకపోయింది. సినిమా చూస్తే తలనొప్పి తగ్గిపోతుందని చెప్పు రాజశేఖరం అన్నమాట వినిపించింది కరుణకు. అది రానని ఖచ్చితంగా చెబుతుంటే మన బలవంతమేమిటి విసుక్కుంటున్నట్లుగా గట్టిగా అంది భారతి. అప్పటికి గ్రహించాడు రాజశేఖరం ఆమె తమతో రావడం భారతికి ఇష్టం లేదని. గది బయటకొస్తూ, ఏమండి వదిన గారు, తలనొప్పిగా ఉందా, సినిమాకి రారు అంటూ ప్రశ్నించాడు. అవునండి, అంతసేపు కూర్చుని సినిమా చూడాలని లేదు, తలనొప్పి ఎక్కువగానే ఉంది అంది అప్పుడే అక్కడికొచ్చిన భారతి వంక చూస్తూ. కానీ భారతి మాత్రం కరుణ చూపులతో చూపులు కలపలేకపోయింది. ఓకే, మీకంత రావాలని లేకుంటే మానేద్దాం, ఇంట్లో కూర్చొని సరదాగా కార్డ్స్ ఆడుకుందాం ముగ్గురం అన్నాడు రాజశేఖరం. భారతి ఏదో అనే లోపలే, ఆహా అలా వద్దు, భారతి రెడీ అయింది కదా, మీ ఇద్దరూ వెళ్ళిరండి, నేను ఇంట్లో ఉంటాను అంది తొందరగా కరుణ. పర్వాలేదులేండి, ఇంకోసారి వెళ్తాం, ఏమైంది ఇప్పుడు అంటూ రాజశేఖరం ఓ కుర్చీలో కూర్చుండిపోయాడు. అతను అలా కూర్చుండిపోవడం చూసిన భారతి కోపంతో పెదవి కొరుక్కుంటూ ఉండిపోయింది కానీ ఏమీ అనలేకపోయింది. రోజులు అతి సామాన్యంగా గడిచిపోతున్నాయి. రోజూ రొటీన్ వర్క్తో కాలం నత్తలా కదలనట్లున్నా నెలలు మాత్రం త్వరగా మారిపోతున్నాయి. ఒక్కోసారి ఈ కాలం తీరుతెన్నులను గమనిస్తుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. రోజూ విధిగా ఆఫీస్కు వెళ్ళి రావడం, వండుకు తినడం, పడుకోవడం తప్పించి మరో కార్యక్రమమే లేకుండా పోయింది జీవితంలో. తప్పకుండా తల్లి అప్పుడప్పుడు, తండ్రి తరచుగా ఉత్తరాలు రాస్తూ ఉంటారు. పక్కన వరలక్ష్మి గారితో కొంచెం కాలక్షేపం. ఆదివారాలు మరలా ఏమీ తోచకపోతే నిర్మల ఇంటికో కాసేపు భారతి ఇంటికో వెళ్ళొస్తుంది. కరుణ చాలా అమాయకురాలు అనుకున్నాను గాని మొత్తానికి ఘటికురాలే, కథానాయకురాలేనే అంది ఎలిజా నవ్వుతూ. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ వదిలాక ఇద్దరూ రోడ్డు పక్కగా నడుస్తున్నారు బస్టాప్ వైపుగా. ఏం ఘటికురాలు అవడానికి ఏం చేశాను అని అడిగింది అమాయకంగా కరుణ. నువ్వు కాంతారావు గారున్న ఇంటి దగ్గరే ఉంటున్నావట కదా? అవును, మరి ఎక్కడో అక్కడ ఉండాలిగా. ఉన్న తర్వాత పక్కన అప్పారావో సుబ్బారావో సుందర్రావో ఎవరి ఇల్లో ఒకరిల్లు ఉండకుండా ఎలా ఉంటుంది నవ్వుతూ అంది కరుణ. గట్టిదానివే ఎలిజా నవ్వేసింది. రెండు నిమిషాలు మౌనంగా నడిచారు. తర్వాత ఎలిజా అంది మళ్ళీ, కాంతారావు గారు నువ్వు వివాహం చేసుకుంటారట కదా? ఒక్క క్షణం విస్తుపోయి చూసిన కరుణ తర్వాత నవ్వేస్తూ, రాత్రి నీకు హాయిగా నిద్రపట్టి ఉంటుంది, పడుకునే ముందు నన్ను గురించి ఆలోచించుంటావు అవునా అంది. ఎలిజా ఈసారి తెల్లబోతూ ఎందుకు అంది. ఎందుకేమిటి, అందుకే కల్లోకొచ్చాను నేను అంది కరుణ. ఎలిజా నవ్వేస్తూ, బాప్రే ఇంకేమిటో అనుకున్నాను, అదా నాకే కళ రాలేదు గాని ముందు నేను అడిగిన విషయానికి జవాబు చెప్పు. అసలు నిన్ను శిక్షించాలి కరుణ, ఇంత శుభవార్త మాకు చెప్పకుండా దాచినందుకు. ఏయ్, ఏమిటి అసలు నువ్వు మాట్లాడేది? కరుణ చిరుకోపంగా అంది. ఛ, బొత్తిగా నీకు అసలేమీ తెలియదనిపిస్తోంది. మరి కాంతారావు గారు ఎందుకలా చెప్పారబ్బా? బుగ్గన చెయ్యి ఆనించుకుని సాలోచనగా అంది ఎలిజా. ఏమిటి చెప్పారేమిటి? కరుణ స్వరంలో కుతూహలం తొంగి చూసింది. ఏదో చెప్పారు, నీకు తెలియనప్పుడు నీకెందుకంత కుతూహలం? చిరుకోపంగా అంది ఎలిజా. ఏదో నా గురించే చెప్పారంటున్నావు కాబట్టి నా గురించి నాకుగాక నీకుంటుందా కుతూహలం? చెప్పనా వద్దా? ఆలోచిస్తున్నట్లుగా అడిగింది ఎలిజా. తల్లి, ఏం పోజులు కొడుతున్నావమ్మా, నువ్వేమీ చెప్పొద్దులే అంది కరుణ కోపం ప్రదర్శిస్తూ. అది అలారా దారికి అని రెండు నిమిషాలాగి, కరుణ, నేను ఆ మధ్యలో ఓసారి ఓ మాట అన్నాను గుర్తుందా? అడిగింది. ఇది మరీ బాగుంది, నువ్వు చాలాసార్లు చాలా మాటలు అన్నావు నాతో, అందులో ఏ మాట గుర్తుందా అని అడుగుతున్నావు అంది కరుణ సీరియస్గా. అబ్బా, నీతో మాట్లాడటం కష్టం బాబు అంటూనే, కరుణ, నేనన్న మాట నాకే గుర్తుంది. శారీరక సౌందర్యాన్ని చూసి మురిసిపోయేవాళ్లు కాక మనో సౌందర్యాన్ని ప్రేమించేవాళ్లు కూడా ఉంటారని అక్షరాలా అదే నిజమైందోయ్. నువ్వు మాట్లాడేదేమిటో నాకు అర్థం కావడం లేదు. అర్థం కాదు, ఎలా అర్థమవుతుంది? పసిపాపలా అమాయకంగా ఉంటావు, అలా ఉండే కాంతారావు గారిని ఆకర్షించావు. అసలు జరిగిందేమిటంటే, నిన్న సాయంత్రం కాంతారావు గారు మా ఇంటికొచ్చారు. మా అన్నయ్య తను బెస్ట్ ఫ్రెండ్స్ అని నీకు తెలుసు కదా. మాటల్లో తను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నారని, నేరుగా అడిగితే నువ్వేమనుకుంటావోనని మా అన్నయ్య ద్వారా నాకు చెప్పించి నన్ను నీ అభిప్రాయం కనుక్కోమన్నారు. అది సంగతి అని చెప్పింది ఎలిజా. అంతా విన్న కరుణ కళ్ళు పెద్దవయ్యాయి. నిజంగానా అంది అయోమయంగా. నిజమే కరుణ, లేకుంటే నేను అబద్ధాలు ఆడానా ఎప్పుడైనా? లేదు, కానీ ఇద్దరం ఒకే చోట ఉంటున్నాం. ఆయన ఇల్లు క్రింద, నాది పైన. తనే నన్ను అడగొచ్చుగా. చూడు కరుణ, కొన్ని కొన్ని విషయాలు ముఖాముఖిగా అడగడానికి చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఈ డొంక తిరుగుడు. కాంతారావు గారు నేరుగా నిన్ను అడగడానికి బిడియపడినట్లున్నారు. ఏమైనా నీ అభిప్రాయం చెబితే మా అన్నయ్య ద్వారా అతనికి చెప్పిస్తాను. కానీ కరుణ, నీకు నేను మంచి స్నేహితురాలనే నమ్మకం ఉందా? ఎందుకు ఆ సందేహం ఇప్పుడొచ్చింది? కావాలి చెప్పు. ఉంది. అయితే ఒక్క సలహా ఇస్తాను, ఏమీ అనుకోవు కదా? అనుకోను. Thank you. మా అన్నయ్య అప్పుడప్పుడు చెప్పే మాటల వల్ల కాంతారావు గారు మంచి వ్యక్తి అని నాకు తెలుసు. చూడడానికి బాగుంటారు. అతను నిన్ను కావలసిగా కోరి చేసుకుంటానని వస్తే నువ్వు కాదనడం సబబుగా అనిపించదు. పైగా ఎందుకో అతనితో నువ్వు సుఖపడగలవని అనిపిస్తోంది అంది ఎలిజా. ఏదో ఆలోచిస్తున్నట్లుగా నడుస్తున్న కరుణ మాట్లాడలేదు. కరుణ, జీవితంలో ముఖ్యమైన ఇటువంటి విషయాలలో ఒకరి సలహాలు పాటించడం కంటే మనసు చెప్పినట్లుగా నడుచుకోవడం మంచిది. ఆలోచించుకో.
బాగా ఆలోచించుకుని ఏ సంగతి చెప్పు అంది ఎలిజా. అంతవరకు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లుగా ఉన్న కరుణ, ఎలిజా, నేను కాంతారావు గారికే నా అభిప్రాయం నేరుగా చెబుతాను అంది. గుడ్, మంచి పద్ధతి. ఏమని చెబుతావు? ఎస్ అనా నో అనా? తర్వాత విందుగాని అంది కరుణ. ఓకే. మూడు రోజులుగా ఆలోచించిన కరుణ ఓ నిర్ణయానికి వచ్చింది. కాంతారావు కోసం చూసింది కానీ ఆ మూడు రోజులుగా అతను ఇంటి దగ్గర కానీ బస్టాప్లో కానీ కనిపించలేదు. మూడో రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి స్టాప్లో నిలబడిన కరుణకు సరిగ్గా కాంతారావు అప్పుడే వచ్చి నించోవడం గమనించింది. అతనే ముందు కరుణను చూసి హాయ్ అంటూ పలకరించాడు దగ్గరగా వచ్చి. ఏమిటి, ఏదైనా ఊరు వెళ్ళారా మీరు? మూడు రోజులుగా ఎదురు చూస్తున్నా కనిపించడం లేదు. అబ్బే, ఏ ఊరు వెళ్ళలేదండి. ఎందుకో సూటిగా కరుణ కళ్ళల్లోకి చూడలేక తడబడ్డాడు కాంతారావు. మీకిప్పుడు ఇంటి దగ్గర అర్జెంట్ పనులేమైనా ఉన్నాయా అడిగింది కరుణ. కాసేపు అలా పార్క్లో కూర్చుందాం, వస్తారా? పదండి. ఇద్దరు ఆ స్టాపుకి దూరంలో ఉన్న పార్క్ వైపు నడిచారు. నడిచినంత దూరం ఇద్దరు మౌనంగానే ఉండిపోయారు. పార్కులో ఓ చోట పచ్చగడ్డిలో ఇద్దరు ఎడమెడంగా కూర్చున్నారు. ఇరువురి మనసుల్లోనూ ఏవో భావాలు, ఆలోచనలు చెలరేగుతున్నాయి. చాలాసేపు అయిన తర్వాత కరుణ హఠాత్తుగా అడిగింది, అన్నట్లు అడగడం మర్చిపోయాను, మీ మ్యారేజీ సెటిల్ అయిందట కదా అని. ఒక్క క్షణం కరుణ వంక వెర్రివాడిలా చూసిన కాంతారావు అంతలోనే సర్దుకొని, ఎవరు చెప్పారు మీకు అని అడిగాడు. అదే ఎలిజా అన్నయ్య, అతని పేరు జేమ్స్ కాబోలు. ఒక్క క్షణం కరుణ వంక పరిశీలనగా చూసిన కాంతారావు, అవును చెప్పాను అన్నాడు. మరి ఒక్కసారి ఒక్క మాట నాతో చెప్పారు కారేం? ఆ అమ్మాయిని చూపిస్తారా? ఆ అమ్మాయి కూడా ఎవరో వాళ్లే చూపించి ఉండాలే. ఆ అమ్మాయిని చూపించలేదు కానీ ఆ అమ్మాయి అభిప్రాయం కావాలనో ఏమిటో అడిగారట అంది కరుణ కళ్ళల్లో నవ్వులు కదలాడుతుండగా. అవును, అయితే తన అభిప్రాయం తెలిసిందటనా ఆ అమ్మాయి? మీకు అది కూడా చెప్పుండాలే. కాంతారావు సూటిగా చూస్తున్న కరుణ కళ్ళల్లోకి ఏదో వెతుక్కుంటున్నట్లు చూశాడు. ఆ అమ్మాయి ఎస్ అనే కాబోలు అందట. పెదవులు బిగించి వస్తున్న నవ్వు ఆపుకుంది కరుణ. అయితే అదృష్టవంతుడినే. ఏదో బరువు దింపుకున్నట్లుగా చూశాడు కాంతారావు. ఒక్క క్షణం నిశ్శబ్దంగా దొర్లిపోయింది. మీరే నన్ను నేరుగా అడగొచ్చు కదా అంది మెల్లగా ఎటో చూస్తూ కరుణ. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్లుగా. అనుకున్నాను కరుణ, మిమ్మల్ని నేరుగా అడుగుదామని, కానీ ఏమనుకుంటారోనని. ఏమనుకుంటాను చెప్పండి? అయినా అసలు మీకు నేను తగిన దానిని అవునో కాదో ఆలోచించారా? బాగా ఆలోచించాను. ఆలోచన లేకుండా ఇంత నిర్ణయం తీసుకోగలమా? తగినది అంటే ఏం కావాలి? మీరు అందవిహీనురాలై ఉండవచ్చు కరుణ, కానీ మీ మనసు అందమైనది. మీది మంచులా చల్లనైన మనసు. ఎండలో ఉన్న నాకు అటువంటి మనసే కావాలి. మీకెలా తెలుసు? బాగా తెలుసు. అన్నం ఉడికిందో లేదో చూడటానికి అంతా పట్టుకొని చూడక్కర్లేదు, ఒక్క మెతుకు చాలు.
కరుణ, ముఖ్యంగా నాలాంటి వాళ్ళ జీవితాలు సుఖంగా గడవాలంటే నా జీవిత సహచరిగా వచ్చే వ్యక్తికి కావాల్సింది ముఖ్యంగా అందచందాలు కావు కరుణ, మంచి మనసుండాలి. అది మీకుంది. అందుకే నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలని నిర్ణయానికి వచ్చాను. అయితే నా ఒక్కడి అంగీకారం, నిర్ణయం చాలవుగా, మీరు ఆలోచించుకోండి. ఎలిజా చెప్పినప్పటి నుండి ఆలోచిస్తూనే ఉన్నాను. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అలా కాదు, మీరు బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే మీకు చాలా బాధ్యత మీద పడుతుంది. అవును కరుణ, ఎందుకంటే మా ఇంటిని గురించి మీకు నేను కొత్తగా చెప్పవలసింది ఏమీ లేదు. ఇంటికి పెద్దవాడిని, తమ్ముళ్ళు, చెల్లెళ్ల చదువులు, పెళ్ళిళ్ళు, అన్ని బాధ్యతలు నావే. ఇంటికి పెద్ద కోడలుగా వచ్చిన ఏ వ్యక్తి అయినా నాతో పాటుగా ఆ బాధ్యతలన్నీ మోయక పంచుకోక తప్పదు. అయితే దానికి మంచి మనసు, సహృదయ సహృదయత గల వ్యక్తి కావాలి. నేను కోరుకున్న గుణాలు మీలో ఉన్నాయి. అంతేకాదు, నాతో పాటు ఆర్థికంగా బాధ్యత కూడా పంచుకోవాలి. అంటే బయట ఉద్యోగం, ఇంటి పని కూడా చూసుకోవాలి. ఎందుకంటే నా ఒక్కడి సంపాదనతో సంసారం సవ్యంగా సాగదు. చాలా శ్రమతో కూడిన బాధ్యతలు ఇందులో ఉన్నాయి. నా స్వార్థమెంతో ఉంచుకునే మిమ్మల్ని అడిగాను. మీరు అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. కాంతారావు పచ్చగడ్డి పరకలు పీకుతూ మెల్లగా చెప్పాడు. అన్నీ నేను ఆలోచించే ఆ నిర్ణయానికి వచ్చాను కాంతారావు గారు. ఇన్నాళ్ళు మా అన్నయ్యలు, వదినలు మా బాధ్యత వాళ్ళు తీసుకోలేదు. అలాగే నేను మీ పక్కన నిలబడి మీతో పాటుగా ఆ బాధ్యతలన్నింటిలోనూ భాగం పంచుకుంటాను. వాళ్ళు మన నీడలో పెరిగి వృద్ధిలోకి వస్తే ఎవరంతటి వారైతే అంతకంటే కావాల్సిందేముంది చెప్పండి. మనిషై పుట్టాక కొన్ని బాధ్యతలు, కర్తవ్యాలు ప్రతి వాళ్ళు నెరవేర్చక తప్పదు. ఇంకా ఈ జీవితానికి వివాహమని అదృష్టమే లేదనుకున్నాను. ఆ భాగ్యం కల్పిస్తానంటే అంతకంటే కావాల్సిందేమున్నది నాకు? కరుణ కళ్ళల్లో నీళ్లు నిలిచాయి అనుకోకుండా. కరుణ తొందరగా కరుణ కుడి చెయ్యి తన చేతుల్లోకి తీసుకున్నాడు కాంతారావు. అలా ఎందుకనుకున్నారు కరుణ? చెప్పానుగా, నా స్వార్థం కోసమే మిమ్మల్ని వివాహం కోసం అడిగాను. స్వార్థంతోనైనా ఓ మంచి పని చేస్తున్నారుగా. ఏదో ఒక లోపం ఉన్నవాళ్ళు, అందవిహీనంగా ఉన్నవాళ్ళు ఆనందంగా బ్రతకడానికి అనర్హులు అని అనుకునేదాన్ని కాది కాదని తెలిసిపోయింది. ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను. నా పక్కన మీరుంటే ఎటువంటి బాధ్యతనైనా మీతో పాటు అవలీలగా నేను భరిస్తాను. అలాగని మీకు మాటిస్తాను. కరుణ అలా అంటూ అతని చేతిలో చేయి వేసింది. చాలా సంతోషంగా ఉంది కరుణ. మీరింత తొందరగా అంగీకరిస్తారనుకోలేదు. అసలు ఈ నిర్ణయం మా నాన్నగారు ఉండగానే తీసుకోవాల్సింది అని. కరుణ, ఇంకొక మాట, మన ఇరువురి ఆర్థిక పరిస్థితి ఒక్కటే కనుక వివాహానికంటూ మనం ఆడంబరంగా ఏమీ ఖర్చు పెట్టకూడదు. నా తరపున నేనే పెద్దవాడిననుకో, మీ వాళ్లకు రాయి. మరీ అనామకంగా ఏ సివిల్ మ్యారేజో కూడా వద్దు. తిరుపతి కొండపై భగవంతుడి సన్నిధానంలో క్లుప్తంగా మన వివాహం జరిగిపోవాలి. నీకిష్టమేనా? తప్పకుండా. నిజమే, మన మనసులు కలిసి పది కాలాల పాటు చల్లగా మన జీవితాలు సాగిపోవాలే గాని ఆడంబరత వద్దు. మా అన్నయ్యకి రాసి పిలిపిస్తాను. తప్పకుండా మన వివాహం తిరుపతిలోనే జరగాలని చెబుతాను. మిగతా విషయాలు వాళ్ళు చూసుకుంటారు అంది కరుణ. కరుణ, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కోరుకున్నట్లుగా నా జీవితం సాగిపోబోతోంది. నీ సహకారంతో మా చీకటి జీవితాలకి నువ్వు దీపం కాబోతున్నావు. చాలా సంతోషంగా ఉంది. కాంతారావు స్వరం విచిత్రంగా వణికింది. నాకు మాత్రం నా జీవితంలో చీకటి తప్ప వెలుగే లేదనుకున్నాను. కానీ నా చీకటి జీవితానికి మీరు దీపం అవుతాను అంటున్నారు. ఇంకేం కావాలి? అవును కరుణ, మన చీకటి జీవితాలకి ఒకరికొకరం దీపాలవుదాం. పదండి, ఇంటికి వెళదాం అంటూ లేచాడు కాంతారావు. కరుణ లేచి అతన్ని అనుసరించింది. ఇద్దరి మనసుల్లో ఏదో తృప్తి, మరేదో సంతోషం. ఆ రెండు నిండిపోయి మాటలు కరువైపోగా మౌనంగా ఒకరి పక్కన మరొకరు నడుచుకుంటూ బస్టాప్ వైపు సాగిపోయారు కరుణ, కాంతారావు. సమాప్తం. Chikati deepalu నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.